హాయ్ అండి, నేను ఈరోజు ఏం చెప్దాం అనుకుంటున్నా అంటే 2 మంత్స్ నుంచి నాకు బాగా ఈ బ్యాక్ పెయిన్ ఇదంతా నొప్పి లేస్తుందండి. బాగా నొప్పి లేస్తుంది. ఆ నొప్పి కాళ్ళ దాకా మోకాళ్ళ దాకా వచ్చిందండి. వస్తే బాగా తట్టుకోలేకపోతున్నా, ఎంత బాధ అంటే అంత బాధ అనిపిస్తుందండి. నేను కూర్చోలేకపోతున్నా, నిలబడలేకపోతున్నాను. మళ్ళీ నాకు కూర్చున్నా కుచ్చుకున్నట్టు అట్లా అనిపిస్తుంది. చాలా బాధ అనిపించింది. అందుకే ఈ మధ్యన కూడా నేను వీడియోస్ కూడా బంద్ చేశాను. ఏంటంటే నాకు ఇది ఏ హాస్పిటల్కి వెళ్ళానంటే మలబద్ది హాస్పిటల్కి వెళ్ళాను ఖమ్మంలోని. అక్కడ నరాల డాక్టరు, ఎముకల డాక్టరు వాటికి చూస్తారండి. అయితే ఇది ఏమంటారు, ఇక్కడ బాగా నొప్పిలేస్తుంది ఏంటా అని సార్ కాడికి వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి చూపించామండి. చూపిస్తే ఇగో చూడండి అండి, మీరే చూడండి. స్కానింగ్ కూడా తీయించుకొని వచ్చానండి. స్కానింగ్ కూడా తీయించుకొని వచ్చాను. నాకు సిటీ స్కానింగ్ తీశారండి. సిటీ స్కానింగ్ తీస్తేనే నాకు చాలా భయం వేసిందండి. చాలా అంటే చాలా భయం వేసింది. ఇగో ఇవి తీపిచ్చానండి. ఈ రెండు కూడా తీపిచ్చాను. ఈ రెండు తీపిచ్చానండి. అయితే దీంట్లోని ఎన్నపూస దగ్గర నాకు అరిగింది, ఇది బాగా అరిగింది, నువ్వు రెస్ట్ తీసుకోవాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పారండి. అయితే నేను అనుకుంది ఏంటంటే ఏదో ఒక విధంగా ఏదో ఒక వీడియోలు చేసి నేను పెట్టాలి, కానీ నాకు రెస్ట్ అన్నారని నేను అలా ఉండొద్దు, జనాలను మెప్పించేలాగా నేను ఉండాలి అని నా ఆలోచన అండి. అందుకే నేను వీడియోలు నాకు ఎంత నొప్పి ఉన్నా కానీ నేను చేస్తానండి. చేసి మీకు వీడియోస్ పెడతానండి కంపల్సరిగా. నాకు ట్యాబ్లెట్స్ కూడా ఇచ్చారండి. ట్యాబ్లెట్స్ ఇంకా హాస్పిటల్ అండి, హాస్పిటల్ పేరు ఇవి ఉన్నాయి. ఇది శరత్ చంద్ర డాక్టర్ గారి పేరు. మీరు కూడా మీకు ఏమన్నా నొప్పులు ఇట్లా ఏమన్నా అనిపిస్తే మామూలుగా చూపించుకున్నట్టు చూపించుకోబాకండి. నేను ఆ తప్పే చేశానండి. అంటే మామూలు నొప్పేలే తగ్గిద్దిలే అని ట్యాబ్లెట్స్ మామూలుగా వాడానండి. అస్సలు తగ్గట్లేదు, ఎక్కువైపోతుంది కానీ తగ్గట్లేదండి. తగ్గకపోతే ఏంటా ఎందుకు తగ్గట్లేదు అని మళ్ళీ నేను ఈ హాస్పిటల్కి వెళ్ళానండి. అయితే హాస్పిటల్లో డాక్టర్ గారు మీకు చెప్పాను కదండి ఇంకా అది చెప్పారు. టెస్టులు గిట్లా అన్నీ చేశారండి. నాకు టెస్టులు కూడా చేశారు. ఇవేనండి టెస్టులు కూడా చేశారండి.
టెస్టులు మంచిగానే ఉన్నాయని చెప్పారండి. టెస్టులు మంచిగా ఉన్నాయి కానీ కొంచెం ఇది ఇక్కడ బ్యాక్ పెయిన్ దగ్గర ఇక్కడ ఎన్నుపూస దగ్గరే సన్న అరిగింది, మీరు జాగ్రత్తగా ఉండాలి, రెస్ట్ తీసుకో అని చెప్పారండి. అయినా ఏం కాదండి, మీకోసం నేను వీడియో చేసి మీకు పెడతానండి. నాకు చేత కాకపోయినా మీకు పెడతాను. అస్సలు నిజంగా అసలు ఇంత కూడా చేత కావట్లేదండి. ట్యాబ్లెట్స్ ఇచ్చారు, ఆ ట్యాబ్లెట్లు వేసుకున్న కాడ నుండి బాగా మగతగా ఉంటుందండి. ఇవేనండి నాకు ఇచ్చిన ట్యాబ్లెట్స్. ఈ ట్యాబ్లెట్స్ ఇస్తే మత్తుగా బాగా అనిపిస్తుంది, ఊరికే పండుకోవాలి అని అలా అనిపిస్తుందండి. బాగా మత్తుగా ఉంది. నేను చేస్తే వీడియోలు చేయాలని నాకు ఆశ ఉందండి. ఆశ ఉందనే నేను ఏదో ఒక వీడియో చేస్తే జనాలు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారు, షేర్ చేస్తారని ఆశతోనే నేను చేస్తున్నానండి. ఎందుకంటే నా హెల్త్ బాగలేదు, మా సారు కూడా కూలి పనే చేస్తాడండి మా ఆయన. అందుకే నేను యూట్యూబ్ ఛానల్ ద్వారా అన్నా మంచిగా నాకు వస్తే, డబ్బులు వస్తే మంచిగా అదేమంటారు యూట్యూబ్ ఛానల్లో మానిటైజేషన్ అంటారు కదండి, అది కూడా వస్తే డబ్బులు వస్తాయని ఆశతోనే నేను చేస్తున్నానండి. మీ అందరికీ దండం పెట్టి చెప్తున్నానండి అండి, ఒక్కసారి నా వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండి. నేనేమి అబద్ధాలు చెప్పట్లేదండి, నిజమే చెప్తున్నానండి. నా మనసుకి చాలా బాధ అనిపిస్తుందండి. చాలా బాధ అనిపిస్తుందండి. సరే అండి, మీరు వీడియోలు చూడండి, నా వీడియోలు చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Ruthu Praba 186 అని యూట్యూబ్ ఛానల్ అండి మాది. మీరు అందరూ షేర్ చేయండి, లైక్ చేయండి అండి, ప్లీజ్ అండి, ప్లీజ్. మీకు రిక్వెస్ట్ చేస్తున్నానండి. నాకు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారండి మీరు అలా చేస్తే. ప్లీజ్ అండి, మీరు చేయండి అండి, హెల్ప్ చేయండి అండి. నాకు వీడియో కూడా చూడండి అండి, నాకు టైమింగ్ వస్తుందండి. నేను ఇంట్లో వెళ్ళట్లేదనే చేస్తున్నానండి. నాకు హెల్త్ బాగోపోయినా నేను చేస్తున్నాను. నాకు మీరే హెల్ప్ చేయండి అండి. బాయ్ అండి.